R E five news స్వాగతం. బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా అచ్చంపేట క్యాంప్ ఆఫీసులో కార్యాలయంలోని municipality chairman Galapati Srinivasulu, market chairman Rajitha Mallesh, గ్రంథాలయ చైర్మన్ రాజేందర్, టౌన్ ప్రెసిడెంట్ రఘురాం, పలు కాంగ్రెస్ సీనియర్ నేతలు పాల్గొన్నారు. బాబు జగజ్జీవన్ రావు సేవలను ఆయన చేసిన పార్లమెంట్లోని ప్రస్తావించటం జరిగింది. ఇక లాయర్ శ్రీను జ లాయర్ శ్రీను జగతయ్య, లాయర్ మస్తాన్, అంతటి వెంకటయ్య, అంతటి చింటూ, పలువురు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
దళిత జాతే కాదు, ఎవరైతే ప్రభుత్వ ఫలాలకు నోచుకోలేని ఏ కులమైనా సరే, అది అది రెడ్డి కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, బీసీ కావచ్చు, అంటే ఆర్థికంగా అట్టడిగినటువంటి ఏ కులానికైనా సరే హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారు హక్కుల కోసం పోరాటం చేస్తే ఆ హక్కుల్ని అమలుపరిచింది బాబు జగజ్జీవన్ రావు గారు. కాబట్టి ఇవాళ నూట పద్దెనిమిది జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మనకు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యులుగా వచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేంద్ర గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లేష్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపాల్ గారు, కౌన్సిలరు గౌరీశంకర్ గారు, పట్టణ అధ్యక్షులు మన రగ్గారు, రాము గారు, భరత్ కుమార్ గారు, రాజు గారు, జగదీష్ గారు, వెంకటేషు, శ్రీనివాసు, రవి, పేరు పేరున మన బాలరాజు, లక్ష్మణు, గోపాలు, మన రమేష్, మహమూద్ భాయ్, మన రవిభాయ్, శ్యామ్ మిత్రుడు శ్యాము, పవన్, అందరికీ రవిభాయ్ అందరికీ ఒకవేళ ఒకవేళ మర్చిపోతే క్షమించండి నన్ను, ఒకవేళ ఒకవేళ మర్చిపోతే గిన యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మనం ముఖ్యంగా ఏంటంటే నిజంగా కూడా మనం కొంచెం క్షుణ్ణంగా కొంచెం దీర్ఘంగా కొంచెం ఇలాంటి విషయాలు మనం ఆలోచన చేయాలి. చాలా వరకు ఏమనుకుంటున్నారంటే, అంటే వేరేగా అనుకోవద్దు ఎవరు కూడా, ఈ అంబేద్కర్ అనగానే, బాబు జగజ్జీవన్ రావు గారు అనగానే, లేకపోతే మామూలుగా ఇంకా విభిన్న జాతులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు ఉండింటేనే ఏమనుకుంటారంటే మామూలుగా ఈయన వాళ్ళకే చేసిండు కదా, జ్యోతిరావు పూలే, ఇలాంటి చాలామంది ఉన్నారు కదా, అంటే ఆ కాన్సెప్ట్ను తీసేయాలి. వాస్తవంగా వాళ్ళు కులాల కోసం చేసిన వాళ్ళు కారు, వాళ్ళు వ్యవస్థ కోసం, సమాజం కోసం చేసిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఉండాలి. ఒకవేళ పుడితే దళిత వర్గాలు పుట్టే పుట్టవచ్చు, కానీ ఆచరణ మాత్రం, ఆమోగ్యం మాత్రం అన్ని శాఖల, అన్ని అభివృద్ధి, అన్ని జాతుల కోసం పాటుపడ్డ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఓటు హక్కు కొంతమందికి లేదు. యాక్చువల్గా ఓటు హక్కు లేదు. ఆ ఓటుకు కంపల్సరీ కల్పించాలన్న వ్యక్తులు వీళ్ళు. వాస్తవంగా ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఓటేసుకునే రైట్ కావాలంటే వీళ్ళు సృష్టించింది. ఆ దానికి కులం కాదు కదా. మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ ఇవాళ అయితే అవుతుంది కదా. మహిళలు అంటే మాలమాది మహిళ కాదా, భారతదేశంలో ఉన్న ఏ మహిళ అయినా సరే ఆడపిల్ల అందరికీ హక్కులు కల్పించి వీళ్ళే కదా, ఈ కులానికని కాదు కదా. దయచేసి మనమే కాకుండా వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక కులానికో మతానికో అని కూడా కాకుండా వ్యవస్థ గురించి ఆలోచన చేసేటువంటి వ్యక్తులను మనం వ్యవస్థ పరంగానే తీసుకోవడం అనేది గొప్ప విషయం. మనం ఎంత వాళ్ళ కాడ, వాళ్ళ పోరాటం వల్ల, వాళ్ళ త్యాగాల కాడ, వాళ్ళ ఉద్యమాల కాడ మనం ఎంతనే వాస్తవం కూడా చాలా చిన్న పూస గడ్డి పూస అంటారు మనం. కాబట్టి వాళ్ళని గొప్పగా మనం కొనియాల్సిన అవసరం ఉంది. దరిద్రం ఈ దరిద్ర రేఖకు దగ్గర నుండి దూరంగా నుండి ఎవరైతే ఉన్నారో అన్ని వర్గాలను కూడా ఈ కోవ చేయడంలో ఆ మహానుభావుల పాత్ర చాలా గణనీయమైంది. ఇవాళ కొంచెం విచారకరమైన విషయము, జర బాధాకరమైన విషయం ఏంటంటే పాపం ముక్కోటి దేవతల సాక్షిగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారిని తొందరగా కోలుకోవడానికి ఆ దేవుని ఆశీస్సులు ఇవాళ రేపు శ్రీరాముని వస్తుంది, శ్రీరాముని ఆశీస్సులు మధ్యమడుగు ఆంజనేయ స్వామి నుంచి అన్ని రకాల శిరసగల్ల మహాలక్ష్మి మామూలుపల్లి లక్ష్మీ దేవాలయం కానీ, నరసింహస్వామి కానీ, ఉమామహేశ్వరుడు కానీ, శ్రీశైలం అన్నీ కూడా పాపం. ఎందుకంటే సకల దేవతలు పాపం. ఎందుకంటే మనకు ఇవాళ నిజం కూడా ఆ ఎమ్మెల్యే గారు కొంచెం అనారోగ్య కారణాల రాకపోవడం మనం అందరం కూడా కొంచెం బాధపడాల్సిన అవసరం విషయం ఉంది. వారి యొక్క ఆశయాలను వారు ఏవైతే విధంగా ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ ఎమ్మెల్యే గెలిచిండో ఆ యొక్క హామీని ఇక్కడ ఉన్నటువంటి మన మన ప్రజాప్రతినిధులు సర్పంచ్ కానీ, చైర్మన్ కానీ, రేపు వచ్చే ఎంపీపీలు కానీ, జడ్పీసీ కానీ అందరూ కూడా కలిసికట్టుగా వర్గ విభేదం లేకుండా కలిసికట్టుగా పోతేనే ఏదైనా అయితే. ఎందుకంటే కేసీఆర్ ఏమండో మనకు తెలుసు. కాబట్టి అందరూ కూడా అన్ని కులాల్ని, అందరి నాయకుల్ని చిన్నోని పెద్దోని కలుపుకొని పోయి మన ఎమ్మెల్యే గారికి మంచి మార్గము, ఎమ్మెల్యే గారిని మళ్ళీ కూడా ఒక విజయ రథంలో విజయ పంతులో కొనసాగించాలి, గెలిపివ్వాలంటే మనందరం కూడా కలిసికట్టుగా ఆయన తీసుకున్న నిర్ణయాలు మనం తూచా తప్పక పాటించుకుంటూ ముందుకు పోవాల్సిన ఉందని చెప్పి నాకు అవకాశం మీ అందరికీ కూడా.